హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఈరోజు మనం కొన్ని ముఖ్యాంశాలను చర్చించుకుందాం. భారతదేశ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు బ్రెజిల్ రాజధాని రియో డి జెనీరియోలో జరిగే బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China and South Africa మరియు వీటితో పాటు బ్రిక్స్ ప్లస్ మెంబర్స్ సభ్య దేశాలైన Indonesia, Iran, Ethiopia, Saudi Arabia, UAE దేశాలతో జరిగే బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి ఈ నెల 6, 7 రోజుల్లో జరిగే సదస్సుకు మన మోడీ గారు బయలుదేరి వెళ్ళారు. వీటితో పాటు వారు ఘనా, అర్జెంటీనా మరియు కొన్ని దేశాలను తిరిగి ఈ దేశాలలో వారితో పాటు ద్వైపాక్షిక సంబంధాలను చేసుకుని మళ్ళీ మన స్వదేశానికి తిరిగి రానున్నారు. ఈ బ్రిక్ దేశాల సదస్సులో మన ప్రధానమంత్రి గారు ముఖ్యంగా భారతదేశం శాంతియుత బహుళ ధృవ ప్రపంచాన్ని ఆకాంక్షిస్తుందని, అంటే భారతదేశం ఎప్పుడూ ఎల్లవేళలా శాంతినే కోరుకుంటుంది, యుద్ధాలను కోరుకోదు. కానీ తీవ్రవాదం రూపంలో ఏదైనా యుద్ధం ఎదురైతే భారత్ వారికి తమ తడాకా చూపిస్తామని హెచ్చరించారు. అలాగే బ్రిక్స్ దేశాల సభ్య దేశాల యొక్క రక్షణ మరియు ఎనర్జీ మరియు పెట్టుబడులు మరియు రక్షణ ఇటువంటి రంగాల్లో శాశ్వతమైన ఒప్పందాలు చేసుకుని ఈ దేశాలకు అవసరమైన అన్ని సదుపాయాలను మరియు ఉద్యోగ అవకాశాలకు భారత్ పెద్దపీట వేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. బ్రిక్స్ దేశాల సదస్సుకు ముందు మోడీ గారు ఘనా దేశాన్ని సందర్శించారు. ఘనా దేశం సందర్శించిన ఒక గొప్ప ప్రధానిగా మోడీ గారు పేరు తెచ్చుకున్నారు. అంటే ఘనా దేశాన్ని 30 సంవత్సరాల తర్వాత సందర్శించే భారత ప్రధానమంత్రిగా వీరు రికార్డులోకి ఎక్కారు. వీరి రాక కోసం ఆ దేశ అధ్యక్షుడైన జాన్ ద్రుమాని మహామా గారు స్వయంగా వారు ఎయిర్పోర్ట్కి వచ్చి మన భారతదేశ ప్రధానమంత్రి గారికి సాదర స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా ఇరువురు కొన్ని ద్వైపాక్షిక సంబంధాల మీద సంతకాలు చేశారు. అలాగే ఆ యొక్క ఘనా పార్లమెంట్లో కూడా మన మోడీ గారు ప్రసంగించారు. వాళ్ళ యొక్క ఎంపీలను ఉద్దేశించి కూడా ప్రసంగించడం జరిగింది. ఇది గొప్ప పరిణామమని మరియు భారత్ మాకెప్పుడు శాశ్వతమైన మిత్రుడని ఆ దేశ అధ్యక్షుడు కొనియాడటం జరిగింది. అలాగే బ్రిక్ దేశాల సదస్సులో మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ దేశాల సదస్సు వల్ల భారతదేశానికి ఎంతో ఉపయోగాలు ఉండాలని మరియు మన దేశం మరిన్ని మంచి ఒప్పందాలు అంటే రక్షణ మరియు పారిశ్రామికంగా మరియు ఆర్థికంగా మరియు ఇతర ఆహారం, పర్యావరణం మరియు ఇతర ఉత్పత్తుల్లో భారత్ మరిన్ని ఒప్పందాలు చేసుకుని భారతదేశానికి సరైన మరియు మంచివైన ఒప్పందాలతో మన ప్రధానమంత్రి గారు తిరిగి రావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం friends. Thank you very much friends.